హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? అందరైతే బాగున్నారా? ఈరోజు వచ్చేసి అయితే నేనైతే మీకు మంచి ఒక టిప్ అయితే చెప్పడానికి అయితే మేము ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ప్లీజ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి టాపిక్ ఏంటి అంటే క్రాస్కు నార్మల్ జాకెట్, కొత్త జాకెట్కి తేడా ఏంటి అనేసి అయితే నేను ఈరోజు చెప్పే కటింగ్ గురించి అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. అది ఏంటంటే క్రాస్ అంటే ఎలా తీయాలి ప్లస్ నార్మల్ జాకెట్. చాలామంది ముసలోళ్ళు ఏజ్డ్ ఒక నలభై ఐదు యాభై ఏళ్ళు వచ్చిన వాళ్ళు చాలామంది నాకు క్రాస్ జాకెట్ వద్దమ్మా, నా ఉత్త జాకెట్ కుట్టండి అమ్మా అంటారు. క్రాస్ ఎందుకు వద్దంటారంటే సేప్ పట్టి దగ్గర నార్మల్కు క్రాస్కు డిఫరెంట్ ఉంటుంది. అది కూడా నేను వేరే వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్. దానికోసమని పెద్దవాళ్ళు అయితే క్రాస్ కటింగ్ వద్దంటారు కాబట్టి మనం క్రాస్కు నార్మల్ జాకెట్కు తేడా ఏంటంటే చూడండి, నేను ఒకసారి చూపిస్తున్నా. క్రాస్ బ్లౌజ్ అయితే అలా గుంజినప్పుడు సాగుతుంది చూడండి, అది అసలు సాగట్లేదు, స్టిఫ్గా అలానే ఉంది. క్రాస్ అయితే అలా ఉండదు. ఇప్పుడు మనం బ్యాక్ భాగం అయితే ఎవరమైనా సరే అలా వేసుకోము. ఇది ఒకసారి చూడండి, నార్మల్ జాకెట్ వేసుకునేటప్పుడు ముందుకు మనకు ఫోల్డింగ్ ఉంటుందిగా, కటింగ్ ఉన్న ఫోల్డింగ్ మన ముందు మన సైడ్ అని వస్తుందండి. మన సైడ్ అని వేసుకోవాలి ముందు భాగం తీసేటప్పుడు. వెనక భాగాన్ని వచ్చేసి మన సైడ్ వేసుకున్న తర్వాత ఇలా పరుచుకోవాలి. ఇలా పరుచుకున్న తర్వాత దాన్ని దీన్ని సేమ్ తీస్తాం కదా, అది వెనకాల సేప్ పట్టి కోసం అయితే మనం ఒక రెండు ఇంచులు సేప్ పట్టి ముందు దానికోసం సేప్ పట్టి తీస్తాం కదా, ఆ రెండించుల మందం గుర్తు పెట్టుకొని ఆ రెండించుల మందం మనం మలుచుకోవాలి వెనకాల భాగాన్ని. ఇలా ఇంచుల మందం అయితే మలిసానండి నేనైతే. ఇది వచ్చేసి నార్మల్ బ్లౌజ్ అండి, క్రాస్ కటింగ్ కాదు. ఎందుకు కాదు అంటే చూశారు కదా, నేను గుంజినప్పుడు ఇది సాగలేదు, సాగదు క్లాత్ సాగకుండా ఉంటుంది కాబట్టి ఇది నార్మల్ కటింగ్. చూడండి సేమ్ అది ఎలా ఉందో అలానే యాజ్ టీజ్గా అయితే చుట్టూ రౌండ్ గీసుకోవాలండి. గీసుకున్న తర్వాత ముందు భాగం ఉంటుంది కదా, ముందు భాగం దగ్గరికి వచ్చేసరికి చూడండి నేనైతే చూపిస్తున్నా. ముందు భాగం ఉక్సుల పట్టి సైడ్ వచ్చేసి ఒక ఇంచు అలా గుర్తు పెట్టుకోవాలండి. మళ్ళీ సేప్ పట్టి సైడ్ వచ్చేసరికి ఇంచున్నర, సేప్ పట్టి సైడ్కి వచ్చేసరికి ఇంచున్నర. ఈ ఇంచు భాగాన్ని ఆ ఇంచున్నర భాగాన్ని వచ్చేసి మనం ఒక లైన్ గీసుకోవాలండి. ముందు భాగానికి ఒక లైన్ గీసుకోవాలి, క్రాస్గా అయితే లైన్ గీయాలి. చూడండి నేను ఎలా గీస్తున్నానో, ఓకేనా? అలా గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఏంటి అంటే మామూలు బ్లౌజ్, క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాదండి. నార్మల్ బ్లౌజ్ అయితే ఈ కటింగ్ తోటి ఇలా పర్ఫెక్ట్గా ఇలా గీసుకోవడానికి, ఇలా గీసుకుంటే మీకు నార్మల్ కటింగ్ అనేది వచ్చేస్తుంది. మరి ఒకసారి చెప్తాను, ఆ ఫోల్డింగ్ ఉన్న ఫోల్డింగ్ మన సైడ్ వేసుకోవాలండి. ఇంకొకటి వచ్చేసి క్రాస్ కటింగ్, ఇంకొకటి వచ్చేసి క్రాస్ కటింగ్. చూడండి నేను గుంజినప్పుడు ఎలా వస్తుందో అది. ఇది ఫోల్డింగ్ ఇంతకుముందు మన సైడ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి అటు సైడ్ ఉండాలి, మనకు ముందు సైడ్కి వేసుకోవాలండి. రెండు కటింగ్ ఉన్న భాగాలు ముందు సైడ్కి వేసుకోవాలి. ఇంకొకటి వచ్చేసి చూడండి గుంజినప్పుడు చూడండి ఎలా సాగుతుందో. ఇలా క్రాస్ కటింగ్ తీసేటప్పుడు ఇలా సాగితే ఇది క్రాస్ కటింగ్ అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా సరే గుర్తుంచుకోవాల్సింది మీరు ఏంటి అంటే అలా గుంజినప్పుడు అది సాగుతుంది, అప్పుడు ఇది క్రాసు అనేసి క్రాస్ ఉన్న దగ్గరికి మన బ్యాక్ భాగం తీసుకెళ్ళి మళ్ళీ ఇప్పుడు మనం ఎలా అయితే వేసుకున్నామో అలానే తీసుకొచ్చి అక్కడ వేయాలండి. అలా వేసి దీన్ని కూడా సేమ్ యాజ్ టీజ్గా రెండు ఇంచుల మందం బ్యాక్ మలుచుకోవాలి. మలుచుకున్న తర్వాత సేమ్ అలానే మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ ఇలానే మార్కింగ్ చేయాలండి. చూడండి, మొత్తం అయితే మార్కింగ్ చేయడం జరిగింది. ఓకేనా? ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. ఎవరైనా సరే గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే క్రాస్కు నార్మల్ జాకెట్కి తేడా ఏంటి అనేసి గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఇది కూడా సేమ్ ఇంచు ఇటు సైడ్ పెట్టుకోవాలండి. సే పట్టి సైడు ఇంచున్నర, మన ఉక్సుల పట్టి సైడు ఇంచు. చూడండి, ఒక ఇంచు అయితే నేను తీసుకున్నాను. సే పట్టి సైడ్ వచ్చేసి ఇంచున్నర గుర్తు అయితే పెట్టుకున్నాను. ఆ నుంచి ఇటుకు వచ్చేసి మనం క్రాస్గా అయితే గీసుకోవాలండి. ఇది ఇంచు, అది ఇంచున్నరకి ఇలా క్రాస్గా అయితే గీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అయిపోయింది. తర్వాత సంక దగ్గరికి వచ్చేసరికి సంక డౌన్ చేసుకోవాలి కదా, మనం సంక అనేది డౌన్ చేస్తాం కదా, హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు మనం గుర్తు పెట్టుకోవాలండి. హాఫ్ ఇంచుకు గుర్తు పెట్టుకొని మనం పైనుంచి కూడా కొంచెం కొంచెం తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ హాఫ్ ఇంచు మందం సంక దాకా తీయాలండి. తీసుకుని అలా ఎలా అయితే ఇప్పుడు మార్కింగ్ చేస్తామో సేమ్ అలానే యాజ్ టీజ్గా అయితే మనం కట్ చేసుకోవాలి. అప్పుడు మనకు ఇది క్రాస్ కటింగ్ అని అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకొకటి కూడా మళ్ళీ కూడా మీకు చెప్తున్నాను. క్రాస్ అనేది ఇప్పుడు బ్యాక్ భాగం చూడండి, మనం గుంజినా కూడా సాగదు, క్రాస్ అనేది సాగుతుంది. మనం బ్యాక్ భాగం వేసుకున్నప్పుడు ఎలా అయితే సాగుకుంటుంటుందో ముందు భాగం వేసుకున్నప్పుడు సాగుకుంటూ ఉండేదాన్ని నార్మల్ బ్లౌజ్ అంటాము. ఓకే.